అందరికీ షలోం. ప్రార్థన. మహాగణుడ, మహిమా స్వరూపి, సర్వము నెరిగిన తండ్రి, మా హృదయ అంతరంగం నెరిగిన తండ్రి, పరిశుద్ధుడా, పరిపూర్ణుడా, మేఘారూఢుడై వచ్చుచున్న తండ్రి, రానై ఉన్న తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడుతున్నటువంటి మాటలను మేము విని మా హృదయములను, మా బ్రతుకులను, మా ఆలోచనలను, మా తలంపులను మార్చుకునే రీతిగా మా మనోన్నతను వెలిగించి, మనం బలపరిచి, స్థిరపరిచి స్థిరపరిచి ఆయత్తపరచమని ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమెన్. నీ రూపము నాలో నిర్మించి ఉన్నావు, నీ పోలికలోనే నివసించుచున్నాను. నీ రూపము నాలో నిర్మించి ఉన్నావు, నీ పోలికలోనే నివసించుచున్నాను. నీవు నన్ను ఎన్నుకుంటివి, నీ కొరకే నీ కృపలో. నీవు నన్ను ఎన్నుకుంటివి, నీ కొరకే నీ కృపలో. హల్లెలూయా యెషూవా. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో యావే, అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యెషూవా, హల్లెలూయా యెషూవా. రెండవ రాజుల గ్రంథము పదహారవ అధ్యాయము మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ పదహారవ అధ్యాయములో యూదారాజైన యోతాము కుమారుడైన ఆహాజు యెరూషలేమును పదహారు సంవత్సరాలు పరిపాలించినట్లుగా చూస్తూ ఉన్నాం. ఈయన కా పరిపాలిస్తున్నటువంటి కాలములో రాజకీయం కానీ మతపరంగా కానీ అంత బాగోలేదు, అధ్వాన్న స్థితిలో చేరుకున్నాయన్న విషయాన్ని ఈ అధ్యాయం తెలియచేస్తూ ఉన్నది.
అంత మాత్రమే కాదు, అదోనై వారి దృష్టికి, యెహోవా దృష్టికి ఇతను చెడును చెడుతనం చేసినట్లుగా, చెడు వ్యక్తిగా మరి ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఏంటి ఆ చెడు చేశారంటే, కానానీయుల దురాచారాలను ఈయన అనుసరిస్తూ వస్తూ ఉన్నాడు. ఏంటి ఆ దురాచారాలు? తన కుమారుని అగ్నిగుండము దాటించడం. అంత మాత్రమే కాదు, కుమారులను బలివ్వడం, కుమారులని బలివ్వడం, చెట్ల క్రింద ఉన్నత స్థలముల్లో బలులు, ధూపం వేయడం, ఇవన్నీ కూడా కానానీయుల దురాచారాలు ఈయన అనుసరిస్తూ ఉన్నాడు ఆహాజు. ఇందువలన అదోనై దృష్టికి, కోపానికి, అదోనై వారి యెహోవా కోపాగ్నికి ఇతను గురి కావాల్సి వచ్చింది. అందువలన శత్రు రాజ్యాలను, శత్రువులను ఎదుర్కొనవలసి వచ్చినట్లుగా ఈ అధ్యాయం మనం గమనించగలం. అయితే సిరియా రాజు రెజీనును, ఇజ్రాయేల్ రాజు పెకహును, వీరిరువురు కూడా యెరూషలేమును మరి యెరూషలేము మీదకి వచ్చినట్లుగా చూస్తూ ఉన్నాం. యూదారాజు అహజు అష్షూరు రాజు తిగ్లత్పిలేసెరును ఆశ్రయించినట్లుగా కూడా ఈ అధ్యాయం చూస్తూ ఉన్నాం. ఆశ్రయించి ఏం చేశాడంటే, అదోనై వారి అంటే సినగోగులో ఉన్నటువంటి ఉండవలసినటువంటి వెంగి వెండి బంగారం, అంటే ఎలోహిం వారికి సంబంధించినటువంటి ఉపయోగించవలసినటువంటి వస్తువులను ఈ యొక్క అష్షూరు రాజుకు బహుమతిగా, కానుకగా పంపించినట్టుగా చూస్తూ ఉన్నాం. అదోనై దృష్టికి ఇంకా దారుణమైన స్థితికి వచ్చినట్లుగా కూడా ఈ ఈ వచనాల ద్వారా మనకు తెలుస్తూ ఉన్నది. అష్షూరు రాజు దమస్కు మీదకి వచ్చి రెజీనును సంహరించినట్లుగా చూస్తూ ఉన్నాం. అహజు దమస్కులో కూడా బలిపీఠం, అదోనై వారి బలిపీఠం ఏ విధంగా ఉన్నదో అదే దమస్కులో కూడా మచ్చుకు కట్ సేమ్ అదే కట్టాలని ఆజ్ఞయగా యాజకుడైన ఊరియా ఆ విధంగానే మరి కట్టినట్లుగా చూస్తూ ఉన్నాం. అంటే అదోనై వారి ఈ యెహోవా మందిరంలోనికి అన్యాచారాలను, అన్య బలిపీఠమును తెచ్చినట్లుగా, ప్రతిష్ఠించినట్లుగా బహు మరి తప్పిదాన్ని ఈ అహజు చేసినట్లుగా మనము ఈ అధ్యాయములము గమనించగలం. ఎందుకనంటే అష్షూరు రాజు యొక్క మన్నలను పొందుకోవడానికి, దయను పొందుకోవడానికి ఈ యొక్క దేవుని మీద ఉన్నటువంటి భయాన్ని కానీ విశ్వాసాన్ని కానీ పక్కన పెట్టినట్లుగా ఈ అధ్యాయం మనము గమనించవలసింది. కాబట్టి అన్యరాజుకు విధే విధేయత కలిగి జీవించడం వలన దేవుని యొక్క విశ్వాసాన్ని కోల్పోయినట్లుగా మనము ఈ యొక్క అహజును చూస్తున్నాం. ఆమేన్.